హలో ఫ్రెండ్స్, నేను Naga Lakshmi ని. గుమ్మడికాయ కూరతో మీ ముందుకు వచ్చేసాను. గుమ్మడికాయ కూర కూడా బాగుంటుందండి, ట్రై చేయండి. గుమ్మడికాయ పెచ్చులు తీసి ముక్కలు చేసుకోవాలి. ముక్కలు చేసి పెట్టుకున్నాను కదా, చూసారుగా. ఆ బొర్లు ముక్కుట్లో నూనె వేసి తిరగమాత వేసుకోవాలి. అది మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, బాగా వేయించ, అలాగా ఎర్రబడేదాకా వేయించాలి. పోపు అంతే కదా, అప్పుడే కూరకు రుచి వస్తుంది. అది పచ్చి పచ్చిగా వేస్తే రుచి ఉండదు కూరకి. ఎండుమిరపకాయలు ఒక 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేయాలి. బాగా వేయించండి అది కూడా. మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా వేయాలండి. పచ్చిమిరపకాయలు కూడా వేస్తే కూర ఘాటు వస్తుంది. అప్పుడు కారం ఎక్కువ వేసుకోకుండా సరిపోతుంది. అది ఒక రకమైన టేస్ట్ అండి పచ్చిమిరపకాయ వేస్తే. అది నేను అన్నింటిలో పచ్చిమిరపకాయ తగిలిస్తాను, రుచి ఉంటుంది. కరివేపాకు చిట్టప్ప చిట్టప్ప ఆడాలి. తర్వాత గుమ్మడికాయ ముక్కలు వేసేయటం. అదే సుస్థిళ్ళు ఉన్న వాళ్ళు తినకూడదని అదని కొంతమంది తినరు. కానీ ఎంత బాగుంటుందంటే కూర. ఎప్పుడు తింటామేంటండి, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం. పచ్చళ్ళు ఈ కూర గుమ్మడికాయ కూర ఎప్పుడు చేసుకుంటామా? ఎప్పుడన్నా ఎవరైనా నోములు చేసుకుని ఓ మొక్క ఇస్తారు, అంతేగాని ప్రత్యేకంగా మనం కొని వేసుకోం. పులుసుల్లో అయితే వేసుకుంటాం కానీ కూర ప్రత్యేకంగా కొని చేసుకోం. అలాంటప్పుడే చేసుకుంటాం. మరి ఆ కూర నోముకిచ్చిన కాయ పాడైపోకూడదు కదా, అందుకని ఇలా చేసుకుంటాం. అంతే. మూత పెట్టేసేయండి కాసేపు. ఉప్పు వేసేయండి, సగం మగ్గాక ఉప్పు వేసేయండి. ఉప్పు వేయాలండి ఒకసారి, సరిపోతే ఇంకోసారి వేసాను.
మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, అన్నీ కాసేపు ఆగి మూత తీసినాక అన్నీ మగ్గిపోయాయి. బెల్లం వేసుకోండి. బాగా కొంచెం పడుతుందండి. చిన్న కప్పుతో తరిగిన బెల్లం చిన్న స్టీల్ కప్పుతో పడుతుంది. పసుపు వేసేయండి. ఈ బెల్లం మళ్ళీ ఉడకాలి దాంట్లో, అందుకని మళ్ళీ మూత పెట్టాలి. పసుపు, బెల్లం, ఉప్పు అన్నీ వేసేసి బాగా కలపాలి. ఆ బెల్లం అంతా అలాగా ఓటొచ్చేసేయాలి. కొత్తిమీర కట్ చేసి వేసేసేయాలి. కొద్దిగా కారం. ఇదంతా వేసేసాక కొంచెం బియ్య పిండి చల్లాలండి. కూర కొంచెం ముద్దు ముద్దుగా రావాలి కదా, అందుకని అలా కొద్దిగా బియ్య పిండి వేస్తారు. పొడి బియ్య పిండి. కూర ఉడుకుతుంది కదా, అలా అంతే. అలా వేసేసి బాగా కలపాలి. అంతే, బాగా కలిపేశాక ఒక నిమిషం ఉడకనిచ్చి కూర రెడీ అయిపోయింది.